Namaskaramu. మనం ఇవాళ శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామా స్తోత్రములోని రెండు ధ్యాన శ్లోకాలు నేర్చుకుందాము. ప్రతి స్తోత్రములో కూడా ఆ దేవతకు సంబంధించిన ధ్యాన శ్లోకాలు ముందర ఎందుకుంటాయి? ఎందుకంటే ఏ దేవత స్తోత్రమైతే మనము పఠిస్తామో, చదువుతామో, పారాయణ చేస్తామో దానికి ముందర ధ్యాన శ్లోకాలు ఉంటాయి. ఆ ధ్యాన శ్లోకాలలో ఏమి వర్ణిస్తారంటే ఆ దేవత యొక్క రూపాన్ని వర్ణిస్తారు. మనము ధ్యానము చేయగలిగితే కళ్ళు మూసుకుని ఆ దేవత యొక్క రూపము మనకి కనపడాలి. అందుకని ఈ ధ్యాన శ్లోకాలు ముందర పెడతారన్నమాట. ఇవాళ మనము ఈ లక్ష్మీ అష్టోత్తర శతనామా స్తోత్రములోని రెండు ధ్యాన శ్లోకాలను నేర్చుకుందాము. ఆ తల్లి యొక్క రూపం ఎలా ఉందో ఇందులో చెప్తున్నారన్నమాట. అవి నేర్చుకుని ధ్యానము చేయగలిగితే ఆ తల్లి రూపము మనకి కనపడాలి. ధ్యానం వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యమభయప్రదాం మణిగణైర్నానావిధైర్భూషితాం. వందే అంటే వందనము, నమస్కారం అన్నమాట. ఎటువంటి దేవతకు నమస్కరిస్తున్నాను? పద్మకరాం కమలములను చేతధరించినది, ప్రసన్నవదనాం ప్రసన్నమైన ముఖము కలది, సౌభాగ్యదాం భాగ్యదాం సౌభాగ్యమును మరియు ఐశ్వర్యమును కూడా ప్రసాదించునది, హస్తాభ్యమభయప్రదాం హస్తములలో అంటే చేతులలో అభయముద్రను కలిగి వరములను ప్రసాదించేది, మణిగణైర్నానావిధైర్భూషితాం మణులతో కూడిన వివిధమైన ఆభరణములను ధరించినది, భక్తాభీష్ట ఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిః సేవితాం పార్శ్వే పంకజ శంఖపద్మనిధిభిర్యుక్తాం సదాశక్తిభిః. భక్తాభీష్ట ఫలప్రదాం భక్తుల కోరికలకు ఫలమును ఇచ్చునది అంటే భక్తుల కోరికలను తీర్చునది. హరిహర బ్రహ్మాదిభిః సేవితాం విష్ణువు, శివుడు, బ్రహ్మ ఇత్యాది దేవతలచే సేవింపబడినది. పార్శ్వే పంకజ శంఖ పద్మ నిధిభిర్యుక్తాం పక్కనే ఉన్నాయట తల్లికి పద్మములు, శంఖములు, నిధులు కలిగి ఉన్నాయి.
సదాశక్తిభిః సదా శక్తులతో కూడి ఉన్నటువంటి లక్ష్మీదేవికి వందనము. రెండవ ధ్యాన శ్లోకాన్ని ఇప్పుడు నేర్చుకుందాము. సరసిజ నయనే సరోజహస్తే ధవళతరాంశుక గంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీద మహ్యం. సరసిజ నయనే, నయనాలు అంటే కన్నులు, కళ్ళు. ఆ తల్లి కళ్ళు ఎలా ఉన్నాయట? కమలములలాగా ఉన్నాయట. సరోజహస్తే చేతుల్లో కమలాలు ధరించిందిట. ధవళతరాంశుక గంధమాల్య శోభే, ధవళము అంటే తెలుపు, చాలా మంచి సుగంధము అంటే మంచి సువాసన కలిగిన తెల్లని పూల మాలికలతో, మరియు శుక అంటే చిలుక, చిలుకతో శోభిల్లుదాన మంచి సువాసన కలిగిన తెల్లని పూలమాలికలతో మరియు చిలుకతో శోభిల్లుదాన మనోజ్ఞే మనోహరమైన దాన త్రిభువన భూతికరి ప్రసీద మహ్యం మూడు లోకములను కరుణించి వరములను ప్రసాదించుదానా భగవతి ఓ భగవతి హరివల్లభే విష్ణుపత్ని నన్ను అనుగ్రహించుము. ఎంత బాగుందో చూసారా ఈ శ్లోకము. రేపటి నుంచి మనము 108 నామాలు ఒక్కొక్కటిగా నేర్చుకోవడం మొదలు పెడదాం. ఈ 108 నామాలను 14 పాదాల్లో పెట్టారన్నమాట. మనము రోజుకొక్క పాదం చొప్పున నేర్చుకుందాము. Namaskaramu.